యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం దేవాలయ దేవాలయాలు భూమి పూజలు బిజీ బిజీ బీటెక్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు దేవాలయాల నిర్మాణాలకు భూమి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒక పక్క కూటమి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత కూటమి ప్రభుత్వంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న భారతీయ జనతా పార్టీ అయితేనేమి, ఆ తర్వాత జనసేన పార్టీ అయితేనేమి, ఎవరికి సంబంధించిన వాళ్ళ గుళ్ళు గోపురాల విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా ఆలయ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాటితో పాటు ఆ పూజారులు కానీ, అక్కడ ఉండే విషయాలకు సంబంధించి కానీ, ఆ తర్వాత దేవాలయాలకు సంబంధించిన ఆస్తిపాస్తులు కానీ, దేవాలయాలకు సంబంధించిన భూముల విషయంలో కానీ చాలా శ్రద్ధ చూపుతూ ఉంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగా పులివెందుల్లో కూడా పలు నియోజకవర్గాల్లో, కడప జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో ముఖ్యంగా ఒంటిమిట్ట రామదేవాలయం అభివృద్ధి కార్యక్రమం అయితేనేమి, ఆ తర్వాత పులివెందుల్లో వేంపల్లెలో ఉన్నటువంటి గండి దేవాలయం అయితేనేమి, ఆ తర్వాత పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ మండలాల గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాల అభివృద్ధి అయితేనేమి, అన్నిటి మీద కూటమి ప్రభుత్వం దృష్టి సారించినట్టు ఉంది. అందుకే ఈరోజు దేవాలయాల దర్శనాలు, ఆ తర్వాత దేవాలయాలకు సంబంధించిన భూమి పూజ విషయంలో తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి ముందంజలో ఉన్నట్లు స్పష్టంగా అర్థం అవుతుంది. అందులో భాగంగా వేముల మండలంలోని ఒక దేవాలయానికి ఆయన కార్తీక పౌర్ణమి సందర్భంగా అక్కడ వెళ్లి నల్లచెరువుపల్లె వద్ద ఉన్నటువంటి భైరవేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించారు దంపతులు ఇద్దరు. జెడ్పీటీసీ అయినటువంటి లతారెడ్డి, ఆ తర్వాత సతీమణి, ఆ తర్వాత బీటెక్ రవి, వీరు ఇరువురు కూడా ఆ దేవాలయాన్ని సందర్శించి పూజలు ఘనంగా నిర్వహించారు. ఆ తర్వాత తొండూరు మండలం తొండూరు మండలంలోని భద్రంపల్లె వద్ద భద్రంపల్లె గ్రామంలో గంగమ్మ దేవాలయం అయితేనేమి, ఆ తర్వాత శ్రీరాముల దేవాలయం అయితేనేమి, వీటికి భూమి పూజ చేసేందుకు బీటెక్ రవి సంసిద్ధం అయ్యాడు. ఆ బద్నంపల్లి గ్రామంలో ఘనంగా బీటెక్ రవికి తెలుగుదేశం నేతలు అయితేనేమి, గ్రామ ప్రజలు అయితేనేమి, గ్రామ భక్తులు అయితేనేమి అందరూ కూడా ఘనంగా స్వాగతం పలికారు బీటెక్ రవికి. భూమి పూజను ఘనంగా నిర్వహించారు. ఈ రెండు దేవాలయాలకు సంబంధించిన భూమి పూజ నిర్వహించారు బీటెక్ రవి. తండోపతండాలుగా తెలుగుదేశం నేతలైతేనేమి, అటు తర్వాత ఆలయాల నిర్మాణాలకు సంబంధించిన భక్తులు అయితేనేమి, ఆ తర్వాత గ్రామ ప్రజలు అయితేనేమి అందరూ కూడా ఈ భూమి పూజ కార్యక్రమంలో ఘనంగా పాల్గొన్నారు. ఈ ఈ విధమైనటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా బీటెక్ రవి పులివెందుల నియోజకవర్గంలో కలయతిరుగుతూ దేవాలయాల భూమి పూజలు అంటూ, ఆ తర్వాత దేవాలయాల్లో పూజలు అంటూ ఆయన బిజీ బిజీ వాతావరణాన్ని పులివెందులలో ఈ రోజు గడిపాడు అన్నదే ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. నమస్తే.